తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు, నువ్వు కడుపులో ఉన్నప్పుడు, అమ్మ గర్భగుడిలో ఉన్నప్పుడు, తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు, రక్త ముద్దై ఎదుగుతున్నప్పుడు, నువ్వు అప్పుడు కంటికి అవపడని ఒక చిన్న భాగం నువ్వు. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు, రక్త ముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, తొమ్మిది నెలలు అమ్మ కడుపులో ఎన్ని నెలలు? నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు. మరి అమ్మ జన్మను యుద్ధానికి పోతుంది అంటే ఆ రోజుల్లో ఖచ్చితంగా చనిపోద్దో బతుకుద్దో కూడా తెలియదు, అవునా కదా? తల్లి గర్భ గుడిలో ఉన్నప్పుడు, రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా, కత్తి మీద సాము చేసినట్టుగా, ఎంత డేంజర్ తెలుసు కదా. కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పుల అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి, మనం అప్పటిదాకా కడుపులో ఉంటాం, బయటికి కొత్త లోకానికి వస్తాం. జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి, నిన్ను కూడా చూసే ఓపిక ఉండదు అమ్మకప్పుడు. జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి బ్రతికున్న శవమోలే సొమ్మసిల్లు నమ్మ. ఆమె నిద్రపోయి ఉండదు, ప్రాణంతోటే ఉంటుంది, కానీ లేచి నిన్నిట్లా చూడలేదు. ప్రపంచంలో ఎవ్వరూ భరించలేనంత నొప్పిని భరించి మనకు జన్మనిస్తుంది. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా. ఏ దేవుడికి కూడా వర్ణించడానికి మాటలు లేవు, అవునా కదా? అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, మోస్ట్ ఇంపార్టెంట్ ఎంతమంది కవులు రాసినా కూడా అమ్మ గురించి గొప్పదనము తగ్గదు, అంత గొప్పదనమాట. కాబట్టి గుర్తు గుర్తుంచుకోండి, ఏ దేవుణ్ణి పొద్దున పూజిస్తారు కదా, మీ దేవుణ్ణి పూజించండి. పొద్దు పొద్దున లేసి, పొద్దు పొద్దున లేసి ఎవరిని తలసాలి? అమ్మ నాన్నను ఫస్ట్, అమ్మ నాన్నను. ఆ పొద్దు పొద్దున లేసి నీ నామమును తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా.
నేను అమ్మ గురించి రాసిన ఒక మంచి పాట. నన్ను తొమ్మిది నెలలు మోసిన ఆ బరువును తీయని క్షణములుగా, పురిటి నొప్పులను పూల పాన్పుగా, పేగు తెంచి నన్ను ప్రసవించగా, అమ్మా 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 నీకేలే ఈ జన్మ, అమ్మా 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 తల వంచడా బ్రహ్మ. ఏ దేవుడు కూడా అమ్మ కింద తలదించాల్సిందే.